ఆయన ధ్రువుడు, ధ్రువ మండలం అంటాం. ఒక పెద్ద చుక్కగా శాశ్వతంగా నిలిచిపోయాడు. ఎంత కాలము గడిచినా ధ్రువుడు ఉంటాడు. ఆ ధ్రువుడు అంత ధ్రువము అంటే నిశ్చయము అని అర్థం. అటువంటి ధ్రువ తారాస్థానమును పొందిన మహానుభావుడు అయ్యాడు ధ్రువుడు. అతనికి సంతానము, అతనికి కొడుకులు, అతని కొడుకులకు కొడుకులు. ఇందులో ప్రాచీన బర్హి అని ఒక ఆయన పుట్టాడు, మనవడు. ఈ ప్రాచీన బర్హి అంటే నిత్యము యజ్ఞాలు చేస్తుంటాడు ఆయన. బర్హి అంటే దర్భ అని అర్థం. తూర్పు వైపు ఎప్పుడు దర్భ కొసలు పెట్టుకు యజ్ఞ వేదిక ముందు. అలా ఆయన పేరే ప్రాచీన బర్హి అని వచ్చింది. అటువంటి ఈ వంశములో ఒక్కొక్కరు ఎటువంటి వాళ్ళు పుట్టారు అంటే ఆయన పేరే ప్రాచీన బర్హి, నిరంతరము యజ్ఞశీలి ఆయన. ఈ వంశములో భగీరథుడు పుట్టాడు. ఇట్లా ఈ వంశము చాలా గొప్పది. ఒకరికన్నా ఒకరు ఒకరికన్నా ఒకరు పుణ్యాత్ములు పుట్టినటువంటి వంశము. వాళ్ళ పేర్లు వింటే కూడా పుణ్యం. ఇటువంటి మహాత్ములు పుట్టినటువంటి ఈ వంశ పరంపరనంతా కూడా విష్ణు పురాణంలో చెప్తారు. ఈ ప్రాచీన బర్హి వంశములోనే ఇలా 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 వస్తూ వస్తూ భరతుడు అనేవాడు పుట్టాడు. మన దేశానికి ఏ మహాత్ముడి వల్ల పేరు వచ్చిందో, ఎందరి మహాత్ముల వల్ల పేర్లు ఈ పేరు వచ్చిందో అటువంటి వాళ్ళ చరిత్రలన్నీ కూడా చెప్పబడతాయి. ఇలా అనేకమైనటువంటి విషయాలు, విశేషాలు మనకు పరమేశ్వరుని యొక్క అనుగ్రహము, విష్ణుమూర్తి యొక్క సంకల్పము. ఒకసారి దేవేంద్రుడు అలా వెళుతూ ఉన్నాడు. ఆయన చతుర్దంతిక, నాలుగు దంతాలు ఉన్నాయి తెల్లగా మెరుస్తూ ఐరావతమునకు. ఐశ్వర్యము కలిగినటువంటి ఏనుగుకు నాలుగు దంతాలు ఉంటాయి. ఇప్పట్లాగా రెండు దంతాలు కాదు ఏనుగుకు. ఆ ఐరావతమునకు నాలుగు దంతాలు. ఈ నాలుగు దంతాల ఏనుగు మీద వెళుతున్నాడు. మహాలక్ష్మి ఆవిర్భావం చెప్పాడు విష్ణు పురాణములో.
Please subscribe to our YouTube channel. Like and share this video.